హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ ఒరిజినల్ తాండా మరుగుమందండి. ఈ విలేజ్ మరుగుమందు ఎంత పవర్ఫుల్ అంటే ఒక మనిషిని మన వశపరుచుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో ప్రధానమైన సమస్య ఏంటంటే భర్త కానీ భార్య కానీ వాళ్ళ మాట వినకుండా వేరే వాళ్ళతో తిరగడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో కొన్ని సంబంధాలు పెట్టుకొని భర్తను దూరం పెట్టడము, భార్యను దూరం పెట్టడము మనం రోజు వింటూనే ఉన్నాము, చూస్తూనే ఉన్నాము. భార్యాభర్తలను, ప్రేమికులను, అత్తాకోడలను ఒక్కటి చేసేదే ఈ మరుగుమందండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, అనారోగ్య సమస్య ఏది ఉండదు. ఒక వ్యక్తిని మన వశపరచుకోవడానికి, మన మాట వినే విధంగా చేసుకోవడానికి ఈ మరుగుమందు చాలా బాగా పనిచేస్తుంది. ఇది లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ని మనం ఏ విధంగా వేయాలంటే, ఎవరినైతే మీ వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళ చెప్పులకి, బట్టలకి, తలకి, శరీర భాగాలకి పుయ్యాలి. అదేవిధంగా మనం ఇది రెండోది వచ్చేసి పౌడర్ ఉంటుందండి. ఈ పౌడర్ని మనం తినే తాగే దాంట్లో, అన్నంలో, కర్రీస్లో, జ్యూస్లో, కూల్ డ్రింక్స్లో, స్వీట్లో కలిపి ఇవ్వాలండి. ఇలా ఇస్తే చాలు, ఎంత మొండి వ్యక్తి అయినా సరే మీ మాట వినాల్సిందే, మీ వశం కావాల్సిందే అండి. వాళ్ళ బట్టలకి ఈ విధంగా, చెప్పులకు కానీ బట్టలకు కానీ ఈ విధంగా పూస్తే చాలు. ఈ మరుగుమందు అనేది స్వయంగా మా విలేజ్ ప్రాంతంలోనే అంత పవర్ఫుల్గా తయారు చేస్తామండి. చాలామంది యూట్యూబ్లో ఇరవై నాలుగు గంటల్లో పని అవుతుంది, మూడు రోజులు అవుతుంది అని చెప్పిస్తున్నారు. దయచేసి అలా నమ్మకండి. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము, ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు.